హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అస్సలాము అలైకుం, నమస్కార్. ఈ ఫస్ట్ టైం నేను వీడియో చేస్తున్నానండి యూట్యూబ్ ఛానల్లో. ఈ ఫస్ట్ టైం YouTube ఛానల్ను నేను క్రియేట్ చేయడం జరిగింది, యూట్యూబ్లోకి రావడం జరిగింది. అయితే నేను ఫస్ట్ నేను ఇంట్రడ్యూస్ ఇవ్వాలనుకుంటున్నా, నా గురించి చెప్పాలనుకుంటున్నా. నేను మన తెలంగాణ స్టేట్ మరియు కామారెడ్డి డిస్టిక్ రాజంపేట విలేజ్ నుంచి ఉంటానండి. మిడిల్ క్లాస్ నుంచి ఉంటాను నేను. అయితే నేను చదువుకున్నది మాత్రం 10th class pass అండి, ఎక్కువ మాత్రం ఏం చదవలేదు. అదే విషయాన్ని మీకు చెప్పాలనుకున్నాను. ఈ మొదటి వీడియో కాబట్టి మన డీటెయిల్స్ ఇవ్వాలని చెప్పేసి నేను ఇస్తున్నానండి. యూట్యూబ్లోకి రావడం కారణం చాలా పెద్ద రీజన్ ఉంటుందండి దాని గురించి. ఇది ఎందుకంటే ఇప్పుడు నేను ప్రస్తుతం ఉండే సౌదీ అరబ్లో జాబ్ చేస్తాను, హౌస్ డ్రైవర్ అండి నేను. చేసి యూట్యూబ్ ద్వారా ఏమైనా హెల్ప్ అవుతుందని చెప్పేసి ఒక చిన్న ఆశతో రావడం జరిగింది. ఈ ఆశ మనకు సక్సెస్ కావాలంటే మీ సపోర్ట్ ఖచ్చితంగా నాకు అవసరం అండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి. మరియు ఇలాంటి మంచి మంచి వీడియోలు నేను తీసుకురావాలంటే మీకు సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలండి. మీ సబ్స్క్రైబ్ చేసిన బెల్ ఐకాన్ని నొక్కండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా రావాలంటే నన్ను ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అందరినీ ఆదరించినట్టుగానే నన్ను కూడా మీరు ఆదరిస్తారని నేను నమ్ముతున్నానండి. ప్లీజ్ ఇది నెక్స్ట్ అండి, తెలుగు ప్రజలందరికీ నేను కోరుకుంటున్నది ఇది ఒకటేనండి. ఇంకా దీనికన్నా నేను ఇంకేమి కోరడం లేదు. ప్లీజ్ ఈ వీడియో ఎలా ఉంది కామెంట్ రూపంలో నాకు తెలుపగలరు. Okay, bye, take care. చూడండి ఫ్రెండ్స్, ఇది నా రూమ్ కాడ లొకేషన్. ఇది నేను ఉండే ప్రస్తుతం సౌదీ అరబ్లో ఇది నా రూమ్ దగ్గరది లొకేషన్. ఇలాంటి చెట్లు ఇలా గుట్టలాగా ఎలా ఉంది చూడండి. ఇది సౌదీలో ఉండే ఇది రూము. మళ్ళీ పార్టీ వాటి చేసుకుంటారు వాళ్ళు. ఇవన్నీ చెట్లు అండి. ఇగో నా బండి అక్కడ ఉన్నది చూడండి, వెనకాల నా బండి కనిపిస్తుందండి మీకు. ఇది నా బండి అండి. ఇగో ఇది నా వెహికల్, ఇదేనండి నేను నడిపించే బండి. మరియు ఇగో ఇది మా కిచెన్ అండి. ఇది మా రూము. ఎందుకంటే పాతది అండి రూమ్, చాలా రోజుల తర్వాత ఇది 20-25 ఇయర్స్ బ్యాక్ ఈ రూము. ఇందులో మనకు ఉండడానికి ఇచ్చారు కాబట్టి మనం ఉంటున్నాం ప్రస్తుతం. ఇలా ఉందండి. ఇది మన లొకేషన్ ఎలా ఉంది కామెంట్ రూపంలో తెలుపగలరు. ఓకే, thank you అండి.